ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? పరగడుపున నీళ్లు తాగితే కలిగే ప్రయోజనాలు ఏంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. మన శరీరానికి నీరు ఎంత అవసరమో మన అందరికీ తెలుసు. వైద్య నిపుణులు రోజు ఉదయం లేవగానే తగిన మోతాదులో నీటిని తాగితే అనేక ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయని చెబుతూ ఉంటారు. ఉదయాన్నే నీరు తాగితే ఎటువంటి వ్యాధులు రావని చెబుతున్నారు. ఖాళీ కడుపున నీళ్లు తాగితే పెద్ద ప్రేగు శుభ్రం కావడంతో పాటు శరీరం పోషకాలను గ్రహించి కొత్త రక్తం తయారవుతుంది. వైద్యులు ఉదయం లేవగానే కనీసం అర లీటర్ నీటిని తాగాలని చెబుతున్నారు. పరగడుపున నీళ్లు తాగితే మెటబాలిజం మెరుగవడంతో పాటు రక్తంలోని మలినాలు తొలగిపోతే శరీరం ద్రవ పదార్థాలను కోల్పోకుండా ఇన్ఫెక్షన్లను దరిచేరకుండా చేస్తుంది. మెటబాలిజం మెరుగైతే శరీర బరువు కూడా అదుపులో ఉంటుంది. ఉదయాన్నే నీళ్లు తాగితే కండరాల కణాలు కూడా వృద్ధి చెందుతాయి. అర లీటర్ నుండి 1.5 లీటర్ మంచినీటిని తాగితే కొన్ని వ్యాధులు బారిన పడకుండా శరీరాన్ని కాపాడుకోవచ్చు. వైద్యులు పగటిపూట నీటిని తాగకపోయినా పరగడుపున ఖచ్చితంగా తాగాలని సూచిస్తున్నారు. వీలైతే పరగడుపున గోరువెచ్చని నీటిని తాగడం మరింత మంచిది. బీపీ, షుగర్, ఉదర సంబంధిత వ్యాధులు, ఋతుక్రమ సమస్యలు, తలనొప్పి, ఆస్తమా, కొలెస్ట్రాల్ వ్యాధులు గోరువెచ్చని నీటిని తాగితే దూరం అవుతాయి. గోరువెచ్చని నీరు తాగిన 45 నిమిషాల వరకు ఎలాంటి ఆహారం తీసుకోకూడదు. ఒకేసారి ఎక్కువ మొత్తంలో నీటిని తాగలేకపోతే గ్యాప్ ఇచ్చి తాగాలని వైద్యులు చెబుతున్నారు. సో ఫ్రెండ్స్, మరి పరగడుపున నీళ్లు తాగడం వల్ల, అది కూడా గోరువెచ్చని నీళ్లు తాగడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మరి ప్రయత్నించండి, ఆరోగ్యంగా ఉండండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.